హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? లాస్ట్ షార్ట్ వీడియో పెట్టానండి, దోశతోటి దోసకాయ చట్నీ చాలా బాగుంటుందని ఆ వీడియోలో చెప్పాను కదండి. ఆ దోసకాయ చట్నీ నేను ఎలా చేస్తానో, నేను చేసే ప్రాసెస్ ఏంటో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఏ దోశకైనా బాగుంటుంది, రైస్తో కూడా చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నువ్వులు, పసుపు, జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయలు, పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. దోసకాయ హాఫ్ కేజీ వరకు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఓన్లీ ఏమంటారు వేళ్ళు మాత్రమే రిమూవ్ చేసి కాడలతో వేసుకుంటున్నానండి. చట్నీస్లో కాడలతో వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి మాత్రం మీకు సరిపడా కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. జీలకర్ర, నువ్వులు, పల్లీలు ఇప్పుడు వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్ ఇదే. సో సిమ్లో పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి, చిన్న గిన్నెడన్ని వేసుకోవాలండి, చట్నీకి టేస్ట్ బాగుంటుంది. అలా 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మంచిగా దోరగా వేయించుకోవాలి. సో 1 టీ స్పూన్ జీలకర్ర, 3 టీ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకొని అవి కూడా వేయించుకొని పక్కన పెట్టేశాను. ఇక్కడ కొంచెం 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేసేసి మూత పెట్టానండి. చిటపటలాడుతుందని పెట్టాను. ఇలా 50% ఫ్రై అయ్యాక ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఎల్లిపాయలు పచ్చిగా వేస్తారు కొంతమంది. సో ఆ టేస్ట్ కంటే ఇలా పచ్చిమిర్చితోటి కూడా వెల్లిపాయలు కొంచెం వేయిస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా అవ్వాలండి, ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దు. ఇలా మంచిగా ఫ్రై రెండు కలిపి ఇప్పుడు కొంచెం సేపు 1 మినిట్ ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసేసుకున్నాను. పెట్టుకున్నాక ఇప్పుడు కొంచెం ఆయిల్, అదే ఆయిల్ దాంట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర కూడా 1 మినిట్ అలా ఫ్రై చేసి అది కూడా పచ్చిమిర్చిలో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసేసి దోసకాయ కూడా వేసేసాను. వేసేసి దాంట్లో సరిపడా అది పసుపు, ఉప్పు, ఓన్లీ దోసకాయకి సరిపడంతనే సాల్ట్ వేస్తున్నానండి. ఓన్లీ దోసకాయకి సరిపోయినంత వేస్తున్నాను. పచ్చిమిర్చికి చట్నీకి ఇంకా పడుతుందండి సాల్ట్. సో మూత పెట్టేసి మొత్తం సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఈలోపు జీలకర్ర, నువ్వులు, పల్లీలు గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేశాను. ఇప్పుడు పల్లీలు, నువ్వులు, జీలకర్ర కూడా వేసేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ పౌడర్ చేసుకోవాలి. చేసేసుకొని చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడు దోసకాయ ఎంతవరకు ఉడికిందో చూసుకుందాం. ఈ దోసకాయ ఓన్లీ ఆ రెండు గ్రైండ్ చేసుకునే వరకే ఉడకనివ్వాలండి. అంటే ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, అంతసేపు అని కాదు, కాకపోతే దోసకాయ ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దు, కుక్ అవ్వనివ్వద్దు. 50% కూడా కుక్ అవ్వనివ్వద్దండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే కర్రీలాగా అయిపోతుంది ఎక్కువ ఫ్రై అవ్వడం వల్ల. అది కూడా వేసేసుకొని చల్లగైనాక పేస్ట్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఇప్పుడు తాలింపుకి ఆయిల్ వేసేసి జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసేసి ఇంగువ, ఎల్జీ ఇంగువ అండి. చట్నీస్లో పోపులో ఇంగువ వాడడం వల్ల టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ని అయితే ఇస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మిగా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. పల్లీలు మాత్రం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇది చేసి ఎలా ఉందో చెప్పండి ప్లీజ్.